D J J J J S E L L L brabo da putaria.
Hi hello నమస్తే, ఎట్లున్నారు? మంచిగున్నారులే? బ్యాగ్లో బల్లి ఇక కథం లల్లి. బల్లి పారేసాం, బ్యాగ్ తగిలేసాం. సాటర్డే బ్యాగ్లో బల్లి పడింది, అది ఉంచకూడదు అన్నారు, అందుకనే బల్లిని పడేసాం, బ్యాగ్ తగలేసాం. ఎడిటింగ్లో బ్యాగ్ పూర్తిగా బర్న్ అయిన వీడియో మిస్ అయింది. సో అందుకనే ఇందులో పెట్టలేదు. ప్రకృతి చూసారా ఎంత అందంగా కూల్గా ఉందో. ఆ చెట్లు కానివ్వండి, ఆ స్కై కానివ్వండి, చాలా పీస్ఫుల్గా ఉంది. సమ్మర్లో ఇలా కూల్గా ఉండడం చాలా రేర్. మీ ఊర్లో కూడా ఇలా క్లైమేట్ కూల్గా బాగుంటే కామెంట్ బాక్స్ ఖాళీగా ఉంది గురు, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వచ్చే వీడియో చాలా క్యూట్గా ఇంకా చాలా ఫన్నీగా ఉంటుంది, చూసేయండి. ఇలా మిమ్మల్ని నవ్వించడానికి మేము మరెన్నో కామెడీ వీడియోస్ చేస్తాం. త్వరలో నేను మన స్క్రీన్ మీదకి రాబోతున్నా, అదేనండి మన వీడియోలోకి రాబోతున్నా. నేను వీడియోలోకి రాపోతే సరే, వన్స్ వీడియోలోకి దిగానా ఎంటర్టైన్మెంటే ఎంటర్టైన్మెంటు, ఫన్నే ఫన్, కామెడీయే కామెడీ.
అబ్బురపరిచే తెలంగాణ యాసలో వాయిస్ వింటూ అలా మర్చిపోయారా? అది మన హాసిని వాయిస్ అని గుర్తించే ఉంటారు కదా. సరే ఫ్రెండ్స్, నేను మీ వరుణ్. ఇది సామాన్యుని పల్లెటూరు తెలుగు ఛానల్. దీన్ని చక్కగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తూ
అద్ది అంతే లెక్క.
¿Qué te hacía la linda vos? Pokémon.
Pikachu, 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 Pikachu.
D J Abhi exclusive mix.
Like, share, subscribe. Children's take care. Bye.